శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అశ్విని నక్షత్రం నుంచి రేవతి నక్షత్రం వరకు ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో జన్మించినటువంటి జాతకుల జన్మ విశేషాలను తెలుసుకోవటంలో భాగంగా ధనిష్ట నక్షత్ర జాతకుల జన్మ జాతక విశేషాలేమిటి, అలాగే వాళ్ళు ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి కలిసి వచ్చేటువంటి రంగులేమిటి, కలిసి వచ్చేటువంటి అంశాలేమిటి, ఇక వాడు ఎవరిని వివాహం చేసుకోవాలి, ఎవరిని వివాహం చేసుకోకూడదు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అసలు మొట్టమొదట ధనిష్ట నక్షత్ర జాతకులు అని ఎవరిని అంటారంటే, పుట్టిన నెల, తేదీ, సంవత్సరాన్ని బట్టి మనం గనక పంచాంగాన్ని గమనించినట్లయితే ఆ రోజున ఆ సమయంలో ధనిష్ట నక్షత్రం జరుగుతూ ఉండేటట్లయితే వాళ్ళందరూ కూడా ధనిష్ట నక్షత్ర జాతకులని జ్యోతిష్ శాస్త్ర రీత్యా చెప్పబడతారు. అయితే ఇక్కడ కొంతమందికి పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం వివరాలు అనేటువంటి చాలామందికి ఉండకపోవచ్చు. వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ పేరులో ఉన్నటువంటి ప్రథమాక్షరం అంటే మొట్టమొదటి అక్షరాన్ని గమనించండి. ఆ అక్షరం కనుక గా, గి, గు, గే అనేటువంటి ఈ నాలుగు అక్షరాలతో మీ పేర్లు మొదలైతే మీరందరూ కూడా ధనిష్ట నక్షత్ర జాతకులుగా పరిగణించబడతారు. గా అంటే గాయత్రి, గి అంటే గీత, గు గురు, అలాగే గే గేష్మ, ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా ఈ ధనిష్ట నక్షత్ర జాతకులుగా పరిగణించబడతారు. ఈ ధనిష్ట నక్షత్రానికి అధిపతి కుజుడు. అలాగే ఈ ధనిష్ట నక్షత్రం వచ్చేటప్పటికి నాలుగు పాదాలు ఉంటాయి. దీంట్లో ఆ నాలుగు పాదాల్లో ఒకటి రెండు పాదాలు మకర రాశిలో ఉంటాయి, మూడు నాలుగు పాదాలు కుంభరాశిలో ఉంటాయి. అయితే ఇక్కడ మకర రాశిలో ఉన్నా కుంభరాశిలో ఉన్నా కూడా ఈ రాశి అధిపతి శనే అవుతాడు. కాబట్టి మకర రాశికి అధిపతి శనే, కుంభరాశికి అధిపతి శనే అవుతాడు. ఈ ధనిష్ట నక్షత్ర జాతకుల మీద, వాళ్ళ జాతకం మీద, వాళ్ళ జీవితం మీద కుజ శని గ్రహాల యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ధనిష్ట నక్షత్ర జాతకులకి వాళ్ళ జన్మ జాతకంలో కుజ శనుల యొక్క స్థితి బాగుంటే చాలా మంచి స్థితికి వెళతారు. ఈ కుజ శనుల యొక్క స్థితి బాగోకపోయేటట్లయితే వాళ్ళు మాత్రం జీవితంలో ప్రతి క్షణం పోరాటం లాంటి జీవితాన్ని గడుపుతారు. అంటే ప్రతి పని కోసం కూడా వాళ్ళు పోరాడవలసి వస్తుంది. విద్య కోసం పోరాటం, ఉద్యోగం కోసం పోరాటం, వ్యాపారం కోసం పోరాటం, అలాగే ప్రతి సంఘటనలోనూ వీళ్ళు పోరాటం లాంటి జీవితాన్ని గడపవలసి వస్తుంది. అటువంటి వాళ్ళు మాత్రం వాళ్ళ వ్యక్తిగత జన్మ జాతక రీత్యా కుజశనులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకునేటట్లయితే ఈ ఇబ్బంది నుంచి బయటపడగలుగుతారు. ఇక వీళ్ళ సర్వసాధారణమైనటువంటి లక్షణాలు ఏమిటంటే, ఈ ధనిష్ట నక్షత్రం అనేటువంటిది రాక్షసగణానికి చెందింది. అంటే ఇందాక గతంలో మనం చెప్పుకున్నాం, రాక్షసగణం అంటే ఏదో దుర్మార్గులు దుష్టులని కాదు.
మంచి పట్టుదల కలిగినటువంటి వాళ్ళు, అటువంటి మనస్తత్వం ఉంటుందని మాత్రమే తెలియచేస్తుంది. అంటే మూర్ఖంగా అవసరమైతే వాళ్ళు అనుకున్నది సాధించడానికి ఎంత కష్టమైనా పట్టానికి ఏమాత్రం వెనుకాడనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కార్యదీక్ష, పట్టుదల, ధైర్య సాహసాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కొద్ది మందిలో మాత్రం కాస్త పాపభీతి తక్కువ ఉంటుంది, దైవ దైవభక్తి కూడా తక్కువ ఉంటుంది. పాపభీతి, దైవభక్తి, పోనీలే పాపం అనుకునేటువంటి నేచర్ ఏదైతే ఉంటుందో అది కొద్దిమందికి తక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి. పైకి మంచి మాటకారితనంగా ఉన్నా ఇటువంటి మనస్తత్వాలు ఉంటాయి. వాళ్ళకి మాత్రం కొన్ని చెడ్డ లక్షణాలు ఉంటాయి. అవి ఏమిటంటే నోరు కుదరకపోవటం, అంటే మాట్లాడే విధానంలో కొంచెం తేడాలు రావటం, తద్వారా ఘర్షణ పడటం, తగాదాలు జరగటం, ఇటువంటి లక్షణాలు కొన్ని ఉంటాయి. అలాగే వాగాడంబరం, అంటే చాలా గొప్పలు పోవటం, ఏమున్నా ఏం లేకపోయినా, తినడానికి తిండి లేకపోయినా మీసాలకి సంపంగి నూనె అనేటువంటి పరిస్థితులుగా మాట్లాడటం, ఇటువంటివి కొద్దిమందికి ఉంటాయి, అందరికీ ఉండవు. కారణం ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ నక్షత్ర జాతకులకి ముఖ్యంగా కుజశనులు బాగుండాలి. బాగుంటే ఈ దుర్లక్షణాలు ఉండవు, మంచి లక్షణాలు ఉంటాయి. ఎటువంటి మంచి లక్షణాలు ఉంటాయి? మంచి పట్టుదల, ధైర్య సాహసాలు, ఏ పని మొదలుపెట్టినా సక్సెస్ఫుల్గా పూర్తి చేయటం, అలాగే మంచి రక్షణ శాఖ అంటే రక్షణ ఇవ్వటం, మంచి భరోసాని కల్పించటం, ఇటువంటి మంచి లక్షణాలు వీళ్ళకి ఉత్పన్నమవుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వీళ్ళకి పుట్టినప్పటి నుంచి ఇది జనన కాల సమయంలో దోషమైతే ఉండదు, అంటే శాంతి నక్షత్రం కాదు, పుట్టినప్పుడు ఆ నక్షత్రానికి దోషం లేదు. కానీ ఇక్కడ పద్దెనిమిదవ రోజు వరకు కూడా కొంత జ్వర భయం, అంటే కొంచెం మోషన్స్ అవటం కానీ జ్వరాలు రావటం కానీ ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. పద్దెనిమిది నెలల వరకు కూడా వీళ్ళకి జ్వరబాధ, ఈ డైజెషన్ డైజెస్టివ్ డిజార్డర్స్ ఇటువంటివి కొంత ఇబ్బంది పెడతాయి. పొట్టకి సంబంధించిన వ్యాధులు, మోషన్స్ అవటం ఇట్లాంటి చిన్న ఇబ్బందులు ఉంటాయి పిల్లలకి. తర్వాత పద్దెనిమిదవ ఏట వరకు కూడా జ్వరభీతి, విషజ విషజ్వర భీతి, అంటే ఎక్కువగా జ్వరం రావటం, కొంత శస్త్రఘాతం ఇటువంటివి, అంటే దెబ్బలు తగలటం, పైనుంచి హైట్స్ మించి పడిపోవటం, అలాగే బైక్స్ మీద వెళ్ళేటప్పుడు పడటం, ఇటువంటివి ఉంటాయి. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ఇరవై ఏడు సంవత్సరాల వరకు కూడా ఈ వాహనమే వాహనాల మీద ఇబ్బందులు, దెబ్బలు తగలటం ఇటువంటివి ఉండే అవకాశాలు ఉంటాయి. వ్రణ బాధ ఉంటుంది, అంటే వేడి కురుపులు రావటం కానీ, గ్లాండ్స్ రావటం కానీ, అలాగే రక్త సంబంధమైన ఇబ్బందులు కలగటం కానీ వీళ్ళకి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఎక్కువ మంది ధనిష్ట నక్షత్ర జాతకులకి శారీరకంగా కొంత అనారోగ్యం ఉంటుంది. ఈ అనారోగ్యం వల్ల తరచుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. తరచుగా వీళ్ళకి వేడి చేస్తూ ఉంటుంది, అంటే అధిక ఉష్ణ తత్వాన్ని కలిగి ఉంటారు.
దీనివల్ల కూడా కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు మాత్రం వాళ్ళు వ్యక్తిగత జన్మజాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. అలాగే వీళ్ళలో ఎక్కువ మందికి సోదరులతో విభేదాల భేదాభిప్రాయాలు వస్తాయి. అంటే అన్నదమ్ములతో కానీ అక్క చెల్లెళ్ళతో కానీ కొంతగా భేదాభిప్రాయాలు వస్తాయి. అంత సఖ్యత ఉండే అవకాశాలు తక్కువగా ఉంటాయి. వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి తేదీలు వచ్చేటప్పటికి ఒకటి రెండు మూడు నాలుగు తొమ్మిది తేదీలు, అలాగే ఒకటి రెండు మూడు నాలుగు తొమ్మిది అంకెలు అదృష్టాన్ని ఇస్తాయి. అంటే వీళ్ళ కార్ల నెంబర్లు కానీ, బైకుల నెంబర్లు కానీ, సెల్ ఫోన్ నెంబర్లు కానీ టోటల్ ఒకటి రెండు మూడు నాలుగు తొమ్మిది వచ్చేట్లుగా చూసుకుంటే అవి వీళ్ళకి మంచి అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే వీళ్ళకి కలిసి వచ్చేటువంటి రంగు మెరూన్ కలర్, అలాగే pink colour, biscuit colour, orange colour, అలాగే వైట్ కలర్, ఒక రకంగా క్రీమ్ కలర్ అని చెప్పవచ్చు. ఇటువంటి కలర్స్ వీళ్ళకి మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. వీళ్ళు వాడేటువంటి దుస్తులు కానీ, ఉపయోగించేటువంటి వాహనాలు కానీ ఈ కలర్స్ ఉండేట్లు చూసుకుంటే వీళ్ళకి మంచి అదృష్టాన్ని ఇస్తాయి. తర్వాత వీళ్ళకి సర్వసాధారణంగా ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉన్నటువంటి జీవితం వరకు కూడా కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి. అంటే కొంతమందికి ముప్పై ఏళ్ల వరకు, కొంతమందికి ముప్పై ఐదు సంవత్సరాల వరకు కూడా జీవితంలో కాస్త అప్ అండ్ డౌన్స్, ఒడిదుడుకులు, త్వరగా స్థిరపడకపోవటం ఉంటుంది. ఎక్కువ మందికి ఆలస్య వివాహం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి. వివాహ విషయకంగా వీళ్ళు పొరపాటున కూడా మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల వాళ్ళని కానీ, భరణి నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, పుబ్బా నక్షత్రం, పునర్వసు నక్షత్ర జాతకులను కానీ వీలైనంత వరకు వీళ్ళు చేసుకోకుండా ఉండటమే మంచిది. ఇక మరి ముఖ్యంగా చెప్పాలంటే వీళ్ళలో ఉన్నటువంటి మరొక ఇబ్బందికరమైన అంశం ఏంటంటే దుష్టజన సావాసం ఎక్కువగా ఉంటుంది. అంటే స్నేహితుల్లో ఎక్కువగా దుర్మార్గులు, దుష్టులు ఉంటారు. అయితే వాళ్ళు దుష్టులు అనేటువంటి విషయం వీళ్ళకి తెలియదు, తెలిసినా కూడా పట్టించుకునే పరిస్థితి ఉండదు. దీనివల్ల కొంత జీవితంలో ఆర్థికపరమైన ఇబ్బందులు, రుణాలు చేయవలసిన పరిస్థితి రావటం, అలాగే ఆ అప్పుల ఊబిలో కూరుకుపోవటం, ఇటువంటివి జరిగే అవకాశాలు వీళ్ళకి గోచరిస్తున్నాయి. అటువంటి అప్పుడు మాత్రం తప్పనిసరిగా కుజగ్రహానికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన శాంతులు ఉంటాయి. వాటిని ఖచ్చితంగా చేసుకోవాలి. చేసుకోకపోతే ఆ రుణాల నుంచి బయటపడటం కష్టమవుతుంది. జీవితకాలం రుణాలు ఉండే పరిస్థితి కూడా కొంతమందికి ఉంటుంది. అది కూడా నేను ఇందాక చెప్పిన కండిషన్ సప్లై. ఎలాగా ధనిష్ట నక్షత్ర జాతకులకి ఎవరికైతే కుజశనులు దుస్థానాల్లో ఉంటారో, చెడ్డ ఫలితాలు ఇస్తారో వాళ్ళకి మాత్రమే ఈ చెడ్డ ఫలితాలు ఉంటాయి. ఇకపోతే వీళ్ళకి వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే సహజంగానే కొంచెం తొందరపాటుతనం, ఆవేశపడటం, క్షణికంగా ఆవేశానికి గురవటం, తొందరగా ఒక మాట అనడం, అలాగే తమకెవరైనా సరే ఇష్టం లేకపోతే వాళ్ళని కొంచెం తక్కువగా చూడటం, ఇటువంటి లక్షణాలు ఉంటాయి. వీటిని మాత్రం ధనిష్ట నక్షత్ర జాతకులు ప్రత్యేకంగా చెప్తున్నాము. వాటిని ఇటువంటి లక్షణాలని ప్రత్యేకంగా ప్రయత్నించి మరీ వదిలించుకోవాలి. ఏమేమిటి అంటే ఇష్టం లేనటువంటి వ్యక్తుల్ని కొంచెం తక్కువగా చూడటం, మాట తొందరపాటుతనం, అలాగే క్షణికంగా ఆవేశపడటం, ఇటువంటివి, అలాగే పాపభీతి లేకపోవటం, అంటే దయ, దాక్షిణ్యం, జాలి అనేటువంటివి డెవలప్ చేసుకోవాలి. ఇటువంటివి చేసుకునేటట్లయితే వీళ్ళకి మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అంటే ఆ లక్షణాలు ఎందుకు వదిలేయమన్నాము అని అంటే అటువంటి లక్షణాలు కనుక ఉండేటట్లయితే జీవితంలో వీళ్ళు నలభై నలభై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు కూడా స్థిరపడే అవకాశాలు తక్కువ. కనుక మనకున్నటువంటి మైనస్లు వదిలేసుకుంటే ఆ గ్రహాల యొక్క అనుగ్రహం వల్ల మంచి స్థితికి వెళ్ళగలుగుతారు అనేటువంటి ఉద్దేశంతో జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నటువంటి రహస్యాన్ని ధనిష్ట నక్షత్ర జాతకులకి తెలియజేయడం జరుగుతోంది. అలాగే ఇకపోతే వీరు పూజించవలసినటువంటి దైవం ఆంజనేయ స్వామి, హనుమాన్ చాలీసా పారాయణ, ఆంజనేయ స్వామి పూజ, అలాగే ఆంజనేయ దండకం ఇలాంటివి చదివేటట్లయితే వీళ్ళకి ఏ రకమైన గ్రహ బాధలు ఉండవు. ఇక వీళ్ళు పూజించవలసినటువంటి వృక్షం జమ్మి చెట్టు. పొరపాటును కూడా వీళ్ళ జీవితంలో జమ్మి చెట్టుని కొట్టివేయటం అనేటువంటిది చేయకూడదు. చేస్తే చాలా మైనస్ ఉంటుంది. కలిసి వచ్చేటువంటి వారాలు బుధవారం, శనివారం, మంగళవారం బాగా కలిసి వస్తాయి. అలాగే నెలలో కూడా ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడు నాలుగు తొమ్మిది తేదీలు, అలాగే పది ఇరవై ఎనిమిదో తేదీలు, ఇరవై అట్లాగే ఇరవై తొమ్మిది తేదీలు, ఇటువంటి తేదీలు పద్దెనిమిది ఇరవై ఏడు తొమ్మిది నాలుగు పదమూడు ఇరవై రెండు ఈ తేదీలన్నీ కూడా కలిసి వస్తాయి. ఈ తేదీలతో పాటుగా మంగళ బుధ శనివారాలు కనుక కలిసి వచ్చేటట్లయితే ముఖ్యమైన పనులు చేయటం, వివాహ సంబంధమైన విషయాలు మాట్లాడటం, ప్రముఖుల్ని కలవటం, కొత్తగా కొన్ని పనులు ప్రారంభించడం చేసేటట్లయితే వీళ్ళు చక్కగా అదృష్టాన్ని పొందగలుగుతారు. వీళ్ళలో ఎక్కువ మంది టీచర్స్ అంటే బీఈడి టీచర్సు, అలాగే ఇంజనీర్లు, డాక్టర్లు, అలాగే లాయర్లు ఉంటారు. లాయర్లు కొంచెం తక్కువ ఉంటారు, డాక్టర్లు ఇంజనీర్లు ఎక్కువగా ఉంటారు. అలాగే లెక్కలు వేసేవాళ్ళు, గణకుడు అంటారు, అంటే అకౌంట్ సెక్షన్ చూసేటువంటి వాళ్ళు, టెక్నికల్ వర్కర్స్ అంటే పనిముట్లతో పని చేసేటువంటి వాళ్ళు, ఆయుధాలతో పనిచేసేటువంటి వాళ్ళు, పోలీస్ శాఖ, విజిలెన్స్, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ నక్షత్రంలో జన్మించే అవకాశం ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వచ్చేటట్లయితే ఇందాక నేను చెప్పినట్టుగా వ్రణబాధ, ఆర్థరైటిస్, కొంచెం వయసు వచ్చిన తర్వాత వాత సంబంధమైనటువంటి వ్యాధులు, జాయింట్ పెయిన్స్, కీళ్లవాతం, డైజెస్టివ్ డిజార్డర్స్, అరుగుదలకు సంబంధించిన సమస్యలు, గ్యాస్ ట్రబులు, ఈఎన్టీ ప్రాబ్లమ్స్, శస్త్రబాధ అంటే సర్జరీస్ జరగడం, ఇటువంటి ఇబ్బందులు వీళ్ళకి కలిగే పరిస్థితులు ఉంటాయి. ఇటువంటివి కనుక వీళ్ళకి వచ్చేటట్లయితే వాళ్ళ జన్మ జాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు తప్పనిసరిగా జరిపించుకోవాలి. ఎందుకనంటే వీళ్ళకి వచ్చేటువంటి సమస్య ఎక్కువ శాతం మందికి రిపీట్ అవుతూ ఉంటుంది కనుక, అంటే మరల మరల వచ్చే అవకాశం ఉంటుంది కనుక జాతక గ్రంథాన్ని పరిశీలింప చేసుకుని తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకుని ఈ ధనిష్ట నక్షత్ర జాతకులందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో ఉండాలని, మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.